Hi friends, welcome to my channel. మేము మార్నింగ్ లేచి లేవగానే మా కారిడార్లోకి వచ్చాము. అక్కడ మా అపార్ట్మెంట్ వాచ్మెన్ ఒక ప్లేట్ నిండా వాటర్ వేసి ఎవ్రీడే అక్కడ పెడుతూ ఉంటాడు.
అన్ని పిట్టలు స్నానం చేస్తున్నాయి వస్తుంది.
అక్కడ రకరకాల పక్షులు అన్నీ వస్తూ ఉంటాయి. ఇక్కడ చూసారా, ఒక పక్షి వస్తుంది, వచ్చింది. అది కొంచెం వాటర్ తాగి తర్వాత అది స్నానం చేసి అది వెళ్తుంది. ఇది వెళ్ళిన వెంటనే వేరొక పక్షి వస్తుంది. అసలు చూడటానికి చాలా బాగుంది. మార్నింగ్ లేచి లేచిన వెంటనే ఆ నేచర్ అట్లా చూస్తూ ఉంటే చాలా బాగుంటుంది. చూసారా అది ఎంత హ్యాపీగా అక్కడ పడుకుంటున్నాయో. కానీ అన్నీ ఒకేసారి రావట్లేదు, వన్ బై వన్. ఇది వెళ్ళిన తర్వాత వేరొక పక్షి వస్తుంది. అసలు చాలా రకరకాల పక్షులు మార్నింగ్ అక్కడికి వస్తూ ఉంటాయి. అసలు చూడటానికి చాలా బాగుంది. వీలైతే మీరు కూడా మీ ఇంటి బయట ఒక ప్లేట్ నిండా వాటర్ పెట్టండి. పక్షులు రోజు అలవాటు పడి రోజు వస్తూ ఉంటాయి. అవి చూడటానికి చాలా బాగుంటుంది. చూసారా ఈ పక్షి ఎంత హ్యాపీగా, మనమే కాదు అవి కూడా స్నానం చేస్తూ ఉంటాయి. చూడండి ఎంత హ్యాపీగా ఉందో. అది చూస్తుంటే మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. చూసారా, ఇటువంటివి ఈ మధ్య ఎక్కడా కనిపించట్లేదు. కానీ మా ఇంటి చుట్టూ చాలా ఉంటాయి. మార్నింగ్ లేచిన వెంటనే అవి చూస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇది చూడండి ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తుందో. వావ్! కొంచెం వాటర్ తాగుతుంది, తర్వాత వాటర్ అంతా స్ప్రింకిల్ ఎట్లా చేస్తుందో. మీరు కూడా మీ ఇంటి దగ్గర వాటర్ పెట్టండి, మర్చిపోవద్దు. పక్షి చూడటానికి చాలా బాగుంది.